మహావీర్ హాస్పిటల్ ఒకప్పుడు లీజ్ అయిపోయిందండి. లీజ్ అయినప్పుడు ఎక్స్టెన్షన్ ఆఫ్ లీజు కావట్లేదు, దానికి రేట్ ఫిక్స్ చేయాలి. మహావీర్ మైనారిటీ హోదా కింద మహావీర్ జైన్స్లో ఒక అతనికి మెంబర్గా ఇచ్చినప్పుడు మేము అక్కడికి వెళ్ళి ఆయన కలిసినప్పుడు కేసీఆర్ గారు ఇంకేమన్నా ఉందా మీకు అని అడిగారు. Thanks చెప్పడానికి వెళ్ళినప్పుడు అని అంటే మహావీర్ హాస్పిటల్కి లీజ్ ఎక్స్టెన్షన్లో రేట్ ఫిక్స్ చేయాలి సార్ అని చెప్పారు. దానికి సమస్య ఏంటి అన్నారు. మా వాళ్ళు ఎప్పుడో 1975లో 1 రూపాయికి ఇచ్చారు సార్, అదే ఫిక్స్ చేయండి అని అడిగారు. రూపాయి ఫిక్స్ చేయటం ఏంటి, ఫ్రీ హోల్డ్ చేద్దాం అన్నారు. ఫ్రీ హోల్డ్ అంటే అసలు ఏమీ లేకుండా, ఫ్రీ హోల్డ్ అంటే ఇక దానికి మొత్తం మహావీర్ హాస్పిటల్ని ఎట్లయినా డెవలప్ చేసుకోవచ్చు. కానీ ఏ కార్యక్రమాలకైతే ఇచ్చారో, ఏవైతే మన కండిషన్స్ పెట్టారో అవి ఫాలో కావాలి. దీన్ని ప్రతిసారి ప్రభుత్వం యొక్క దగ్గరకు పోయి పర్మిషన్స్ అడగాల్సిన అవసరం ఉండదు. ఆ రోజు మేము మా చైర్మన్ మోతీలాల్ గారు అడిగినప్పుడు అప్లికేషన్ ఇవ్వమంటే వెంటనే ఇవ్వటానికి మా దగ్గర లెటర్ లేదంటే అప్పుడు చీఫ్ సెక్రటరీ శాంతికుమార్ గారిని వెంటనే పిలిపించి ఇప్పుడే తీసుకోనండి అని అప్పటికప్పటికైనా లెటర్ టైప్ చేసి ఫ్రీ హోల్డ్ చేసి ఇచ్చారు. దానికి అయ్యే రిజిస్ట్రేషన్ ఖర్చులు కూడా లేకుండా మహావీర్కి మొత్తం లీజ్ లేకోకుండా దీన్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ మహావీర్ హాస్పిటల్ని వేరే వాళ్ళకి ఇవ్వాలని కానీ గవర్నమెంటే తీసుకొని నడిపించాలని కూడా కొన్ని రోజులు చాలా రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనమైన దీని కింద నడిచింది. మహావీరుని యొక్క గొప్పతనం కావచ్చు, ఇక్కడ స్థల ప్రభావం కావచ్చు, ఆ బ్లెస్సింగ్స్ తోటి మహావీర్గానే ఉండిపోయింది. మీరు మౌలానా ఆజాద్ మెడికల్ కాలేజ్ అని ఉంది, మీరు ఢిల్లీలో చూసినట్లయితే దాన్ని మహావీర్ మెడికల్ కాలేజ్ కింద మార్చారు 2500 సంవత్సరాల అయిన సందర్భంగా. అలానే మహావీర్ హాస్పిటల్ని ప్రభుత్వం తీసుకొని వాళ్ళే నడిపిద్దామని కూడా అనుకున్నారు. కానీ ఇదొక్కటే వీళ్ళకు ఉంది కాబట్టి వీళ్ళే నడిపిస్తే బాగుంటుందని కేసీఆర్ గారు పెద్ద మనసుతోటి ఫ్రీ హోల్డ్ చేసి రిజిస్ట్రేషన్ లేకుండా ఇవ్వటం జరిగింది. ఇది ఏ ముఖ్యమంత్రి కూడా తీసుకోలేని సాహసోపేతమైన చర్య. దీనికి అసలు thanks చెప్పడానికి మనకి ఏం సరిపోతుంది? కాళ్ళు కడుగుతామా, పాలు పోస్తామా, thanks చెప్తామా? మేము సర్వీస్ చేస్తూ ఆయనకి thanks చెప్పాలంతే. ఆయన ఏ కారణం చేత ఇచ్చారో దాన్ని మేము ఇక్కడ ఫాలో అయితే కనుక అంతకు మించి ఇంకేమీ అవసరం.